ఆయన రాయేసిండు అయ్యగారు, ఈ రాయింది ఏంటి అని ఖచ్చితంగా దాన్నే కడిగి మొత్తం ఇచ్చేసాడు. ఇక అది మనకు నిరూపం.
అదే యువతల పక్క అయితే కొంచెం అదే రూపం అవపడుతుంది, ఆ ముఖము అదంతా అవపడుతుంది కదా మీసాల లక్ష్మీ నరసింహస్వామి అనేది.
అన్నీ
అవతల అభయ వెంకటేశ్వర స్వామిది కొంచెం మనకి ఇప్పుడు కడిగారు కదా మంచిగా విగ్రహాన్ని.
కటింగ్ ఇట్లా మీకు అట్లా నామక అట్లా కనపడుద్ది అని చెప్పిండు, కొద్దిగానే కనపడుద్ది
ఈయన పాదాలు ఇటు కానొస్తున్నాయి అన్నాడు.
రూపం అని చెప్పాడు. అది
వెంకటేశ్వర స్వామి పాదాలు మంచి కానొచ్చి కానరానట్టుగా కానొస్తుండ అన్నాడు.
ఎమ్మర్సిగా చేయాలి. మొన్న మురిపి ఎప్పుడు చేసాడంటే అసలు ఇంకా బాగా నల్లగా వచ్చేసింది బండ, అప్పుడు వచ్చేసింది, బాగా రుద్దేశారు.
ఇప్పుడు ఓన్లీ మీ ఇంటి వాళ్ళ వరకేనా శుక్రవారం శుక్రవారం చేసేది?
అందరు వస్తారండి,
ఇది చూడండి, ముడుపులు కట్టుకోవటం, వందల కొందలు వేయటం, గుండీ కూడా పెట్టాం.
మీరు రాలేదుగా పొద్దున్నే.
అదే అదేలేండి.
మొత్తం జనం మొత్తం వరదే రోజు.
ఓ జనం వస్తనే ఉన్నారు.
ఆహా, ముడుపులు కూడా కట్టిపోయారుగా.
ఓ ముడుపులేంది కొద్దిగా కాదు, లక్ష రూపాయలు ఎత్తా గుడి కట్టేస్తాను వచ్చాడు.
ఇగో ఇగో ముడుపులు కూడా కడుతున్నారు.
అదే అదే అదే
ఓ అర్థం అయిపోతున్నాయి, కాదు జనం రావట్లేదండి రోజు.
ఓ జనాలు పద్రపాట
అదేలే.
ఇగో కొబ్బరికాయలు మస్తు రోజు
శుక్రవారం శనివారం వస్తున్నారు.
అమ్మాయి దీపారాధన చేయలేదా?
వాళ్ళకి దేవుళ్ళు విగ్రహాలు కూడా వస్తున్నాయి.
ఉగ్రాలే మొత్తం ఏడ బొరులుతున్నారు మొత్తం.
చేద్దాం చేద్దాం ఆగు, ముందు పానకం అభిషేకం చేద్దాం.
రోజుకి తగిలేవి అమ్మాయి.
పానకంతో అభిషేకం అమ్మ.
ఆయనకి పానకం అంటే ఇష్టంగా పానకం వడపప్పు
శుక్రవారం శుక్రవారం
వడపప్పు
పెట్టమన్నాడు.
వడపప్పు.
పానకం.
ఆగని ఆగని
గ్లాసులు తెమ్మన్నారు మళ్ళీ.
అసలు ఫోన్ లేకుండా ఆయన ఎవరితో మాట్లాడుతున్నారు.
నువ్వు పోయివే.
ప్రస్తుతం ఇక్కడ మనం ముదిగొండ మండలం ఖమ్మం జిల్లా పెద్దమండవ గ్రామంలో అయితే మనం ఉండటం జరిగింది. పెద్దమండవ గ్రామంలో అయితే ఇప్పుడు ఎవరి స్థలంలోనైతే దేవుడు వెలిసారో వారు ప్రతి శుక్రవారం శనివారమే కాకుండా మిగతా రోజుల్లో కూడా వచ్చి స్వామివారికి వడపప్పు పానకంతో అభిషేకాలు చేసి అయితే పలహారాలు అయితే పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ దేవుడు ఎవ ఎప్పుడైతే వెలిసారో అప్పుడే వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక్కడ దేవునికి సంబంధించి భక్తులకి ఇబ్బంది లేకోకుండా దేవుని దగ్గరికి కరెంట్ లాగడం కానీ, ఒక రూమ్ కట్టియడం కానీ ఇంకేదైనా చేద్దాం అనుకున్నారు. కానీ ఈ తరుణంలో మన లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం అయిపోయిన తర్వాత మంచి రోజులు ఉన్నాయని చెప్పేసి అయితే ఇక్కడ పూజారి అయ్యగారు చెప్పడం జరిగింది. మంచి రోజులు ఆ పూజారి అయ్యగారు చెప్పిన తరుణం అది అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ దీనికి సంబంధించినటువంటి ఈ భూమికి సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వారు అవి మొత్తం కూడా చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా వారి మాటల్లో ఈ దేవుడి గురించి అడిగి కనుక్కునే ప్రయత్నం అయితే మనం చేద్దాం.
ఇక్కడికి ఇక్కడికి ఈ దేవుణ్ణి తీయటం కారణం, మాకు ఒక అబ్బాయి వస్తా పోతా ఇక్కడ మాకు ఈ పొదల్లో మంచిగా దేవుడు కనపడుతుండని చెప్పటం జరిగింది.
చెప్పండి సార్.
కనీసంగా ఇప్పుడు సంవత్సరం నుంచి కూడా చెప్తున్నాడు. ఒక నాలుగైదు నెలల క్రితం మేము కొద్దిగా అంటించుకున్నాం. అంటించుకుంటే ఇక్కడ నేను చూపెడతానని చెప్పి అన్నాడు. అని అంటే ఇక్కడికి వచ్చి అన్ని చూశాక మాకేమో ఆయన చూపించలేకపోయాడు. మేము ఇంకా అన్ని గురించి మేము అంటించుకోలేదు. అంటించుకోకపోతే ఈ గ్రామంలో అన్ని క్యాస్టుల వారికి ఒంటి మీదకి వచ్చి చెప్పటం జరగటం, ఇక్కడికి రావటం, కొబ్బరికాయలు కొట్టుకోవటం ఇవన్నీ ఇది చేస్తున్నారు. బాగా చేస్తుంటే ఇదంతా ఏంది సరే మీరు అంటించుకోవట్లేదు, మీ చేలో వచ్చింది దేవుడు అని చెప్పి అందరూ ఊళ్ళో అంటున్నారు. అంటంటే దానికి మేము <coughs> ఒక అయ్యగారిని హైదరాబాద్ నుంచి రప్పించాం. రప్పిస్తే మొత్తం ఇక్కడ చూసి వెనకాడ ఈ గుట్ట మీద పర్యటించిండు. పర్యటించి ఇక్కడ దేవుడు ఉన్నాడు అని చెప్పాడు. సరే మరి ఎట్లా ఏంటంటే అక్కడప్పుడు ఆయన ఒక పట్టాని నిర్మించాడు. నిర్మించి చుట్టూ దీనికి ఎవరైనా ఇక్కడికి రావద్దని చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ మధ్యలో ముక్కోటి ఇవన్నీ అడ్డం వచ్చాయి. ఆయన రావటానికి అయ్యగారులకి వల్లపడలేదు. తర్వాత మొన్న పదకొండో తారీఖు పోయిన మొన్న పదకొండో తారీఖు నిర్మించాడు, ఏదో డేట్ పెట్టాడు. ఆ డేట్ ప్రకారం గ్రామస్తులందరూ ఊళ్ళో ప్రజలంతా తలా ఇన్ని వేసుకొని గ్రామం డబ్బులుంటే మంచిగా ఇక్కడ ఇక్కడ ఈ జైసీ పెట్టి బయటికి తీయటం జరిగింది. ఆ దేవుణ్ణి ఇక్కడ తీసి అభిషేకం చేసి నిలవబెట్టి ఇక్కడ ఉన్నాడు. ఈయన మీసాల నరసింహ స్వామి, వెంకటేశ్వర్ల స్వామి.